Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో తొందరలోనే varahi ammavaru navaratrulu start అవబోతున్నాయి. అసలు varahi అమ్మవారి దీక్ష ఎలా చేపట్టాలి, అలాగే పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. saranavaratrulu మాత్రమే కాదు, ఏడాదిలో మరో 2 తెలుగు నెలల్లో అమ్మవారికి navaratrulu నిర్వహిస్తారు. అవే మాఘగుప్త navaratrulu, ఆషాఢంలో వచ్చే varahi navaratrulu. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు varahi navaratrulu జరుపుకుంటారు. saranavaratrulu, మాఘగుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢ మాసంలో వచ్చే వరాహి నవరాత్రుల్లోనూ అమ్మవారికి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు. నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలుంటారు, దీక్షలు చేపడతారు. ఈ ఏడాది వరాహి నవరాత్రుల తేదీలు జూలై 6 నుంచి జూలై 15 వరకు navaratrulu జరుపుకోవాలి. varahi navaratrulu ఎలా చేసుకోవాలి? వరాహి అమ్మవారి ఫోటో తీసుకువచ్చి దేవుడు మందిరంలో పెట్టుకోవచ్చు. లేదంటే విడిగా పీట వేసి అమ్మవారి చిత్రపటాన్ని అక్కడ ఉంచి పూజలు చేయవచ్చు. పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటో పెట్టండి. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతారో navaratrulu పూర్తయ్యే వరకు అక్కడే ఉంచాలి, మార్చకూడదు. అఖండ దీపం 9 రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటే పెట్టండి, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలశం పెట్టుకోవాలా వద్దా అనేది మీ ప్రాంత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయం సమయంలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. ఏ పూజ ప్రారంభించినా ముందుగా వినాయకుణ్ణి ప్రార్థించాలి. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఆ తర్వాత షోడోపచారాలతో పూజ చెయ్యాలి. ఆ తర్వాత అంగపూజ, వరాహి స్తుతి చదువుకోవాలి. ఇంకాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే వరాహి అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజ చెయ్యండి. లలితా అమ్మవారి ప్రజ్ఞ నుంచి వచ్చిన వరాహి అమ్మవారి దగ్గర లలిత సహస్రనామం కూడా చదువుకోవచ్చు. షోడోపచార పూజ అంటే ఇవే మొత్తం 16 ఉపచారాలు. ఆవాహనం, దైవాన్ని ఆహ్వానించాలి. ఆసనం, ఆసనం చూపించాలి. అక్షతలు సమర్పిస్తారు దీని బదులు. పాద్యం, పాదాల ప్రక్షాళనకు నీళ్లు సమర్పిస్తారు. ఆర్ఘ్యం, చేతులు కడుక్కోవటానికి నీళ్లు చల్లుతారు. ఆచమనీయం, దాహం తీర్చుకునేందుకు నీళ్ళివ్వాలి. స్నానం, అభిషేకం చేయించాలి. వస్త్రం, దుస్తులు లేదా అక్షతలు లేదా పూలు సమర్పించాలి.
యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం లేదా అక్షతలు సమర్పిస్తారు. గంధం. గంధంతో అలంకరించాలి. పుష్పం. పూలతో అర్చించాలి. ధూపం. అగరొత్తులు వెలిగించాలి. దీపం. వెలుగుతున్న దీపాన్ని భగవంతుడికి చూపించి నమస్కరించాలి. నైవేద్యం. పండ్లు, పానకం, వంటలు నైవేద్యం ఏదైనా పెట్టవచ్చు. తాంబూలం. ఆకు, వక్క తాంబూలం ఇవ్వాలి. నమస్కారం. సాష్టాంగ నమస్కారం చేయాలి. ప్రదక్షిణ. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేయాలి. వరాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం, పానకాన్ని తప్పనిసరిగా నివేదించండి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదువుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వవచ్చు. పూజ అనంతరం ధూపం వేయటం అత్యంత ముఖ్యం. హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వరాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. పంచమి, సమయ, సంకేత, దండనాద, వరాహి, సంకేత, పోత్రిణి, శివ, మహాసేన, వార్తాలి, ఆరిగ్ని, ఆజ్ఞ, చక్రేశ్వరి అనే 12 నామాలుగా పిలుస్తారు. ఈ 12 నామాలను ప్రతిరోజు 11 సార్లు పఠిస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. దీక్షా నియమాలు. వరాహి అమ్మవారి దీక్షను చాలా నిష్ఠగా చేయాలి. 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేం అనుకునేవారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. వరాహి అమ్మవారిని పూజిస్తే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి? లలితాదేవి నుంచి ఉద్భవించిన వరాహిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వరాహి అమ్మను పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. వరాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అమ్మవారు సస్యదేవత. రైతులు పొలంలో వరాహి అమ్మవారి పటం పెట్టి ఈ 9 రోజులు పూజ చేస్తే పంట దిగుబడి బాగుంటుంది. వరాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కల్పిస్తుంది. అయితే భగవంతుడి కరుణ కోసం పూజలు చేయాలి కానీ కోరిన కోరికలు తీరాలని కాదు. మీరు భక్తితో పూజిస్తే అమ్మవారికి తెలుసు ఏమిస్తే మీకు మంచి జరుగుతుందో. పరిహారాలు. ఎన్ని పూజలు పరిహారాలు చేసినా మీ కోరిక తీరడం లేదు అనుకునేవారు 3 అక్షరాల బీజమంత్రాన్ని అనుకొని చదవండి. 10 నిమిషాల్లో తీరుతుంది. లక్ష్మీ స్వరూపమైన వరాహిదేవిపై నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించాలి.
ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు ఎన్నిసార్లైనా జపించవచ్చు. ఇలా చేయటం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. అమ్మవారికి శుక్రవారం అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు 6 గంటల నుంచి 10 గంటల లోపు దీపం, ధూపం, నైవేద్యం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజ చేసుకొని 3 లవంగాలు అరచేతిలో తీసుకొని ఈ మంత్రాన్ని 26 సార్లు అనుకోండి. మీరు ఏవి కోరుకుంటే అవి వెంటనే తీరుతాయి. నరదిష్టి, చెడు దిష్టి, ఎదుటివారి శాపం వంటివి తగలకుండా ఉండేందుకు శుక్రవారం రోజు అష్టమి తిథి పంచమి నాడు అమ్మవారిని పూజించాలి. ఈరోజు అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. శుక్రగోరల్లో ఈ పరిహారం చేస్తే కష్టం అనే మాటకి చోటు ఉండదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.